నమస్తే రైతన్న. 11వ తారీఖు జూను 6వ నెల 2025. ఈరోజు ఏరువాక పున్నము పండగ సందర్భాన మా రైతు సోదరులందరకు శుభాకాంక్షలు తెలుపుతున్నాడు రాయలసీమ మీ రైతు బిడ్డ పెరుగు నాగరాజ్. అలాగే ఆ దేవుణ్ణి ప్రార్థించేది ఒక్కటే, మా రైతులకు ఈ సంవత్సరమన్నా మంచి పాడి పంటలు అందిస్తాడని ఆ దేవుణ్ణి ఆశిస్తూ, ఈ ఏరువాక పున్నం సందర్భాన మన ఎద్దలకు మంచి మంచి అలంకరణ చేయాలని కోరుతూ మీ పెరుగు నాగరాజ్ మీ ముందు చేస్తూ ఆ దేవుణ్ణి సుఖ సంతోషాలతో, పాడి పంటలతో, మనం ఎలా సుఖ సంతోషాలతో ఉంటామో మన మూగ జీవాలు, మన ఎద్దులు, మన ఆవులు అన్నీ సంతోషంగా ఉండేలా చూడాలని ఆశిస్తున్న ఆ దేవుణ్ణి. నమస్తే. అందరికీ ఏరువాక పున్నము శుభాకాంక్షలు.